హలో అందరికీ, welcome to Yasaswi vlogs. ఈరోజు మా అమ్మ ఒక స్పెషల్ రెసిపీ చేస్తున్నారు. అదేంటంటే రాగి పిండితో బూరెలు అనమాట. మా అమ్మ కూడా YouTube లోనే చూసి చేస్తున్నారు. మా అమ్మ కూడా ఎప్పుడూ ట్రై చేయలేదు, ఇదే ఫస్ట్ టైం అనమాట. ఫస్ట్ నువ్వులు ఎండు కొబ్బరి పొడి తీసుకొని ఇలా వేగించుకోవాలి. మా అమ్మ అయితే నార్మల్గానే వేగించేస్తున్నారు. మీకు కావాలంటే కొంచెం నెయ్యి కూడా వేసుకుని వేగించుకోవచ్చు. ఆ తర్వాత మీకు ఎంత క్వాంటిటీలో బూరెలు కావాలో అంత క్వాంటిటీలో రాగి పిండిని తీసుకొని మనం వేగించుకున్న నువ్వులు కొబ్బరి పొడిని ఇందులో వేసేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని అందులో బెల్లం వేసుకుని కొంచెం వాటర్ వేసుకుని ఈ బెల్లాన్ని కరగబెట్టుకోవాలి. బెల్లం మొత్తం ఇలా నీట్గా కరగబెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఈ పిండిలో చిటికెడు సాల్ట్ కూడా వేసుకుని కలుపుకోవాలి. ఇది కలుపుకుని పక్కన పెట్టుకునే లోపు బెల్లం కరుగుతుంది. ఆ తర్వాత ఇందులో కొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవాలి. తర్వాత కరిగించుకున్న బెల్లాన్ని పిండిలో కొంచెం కొంచెం వేసుకుంటే ఇలా కలుపుకోవాలి. బెల్లం కరిగించాం కదా, వేడిగా ఉంటుంది, చేయి పెట్టి తిప్పకుండా ఇలా స్పూన్తో కలుపుకోండి. ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ కలిపేసుకోవాలి. మీకు ఎంత క్వాంటిటీలో బూరెలు కావాలో అంత క్వాంటిటీలో పిండిని తీసుకొని బెల్లం కూడా వేసుకోండి, మీకు తీపికి తగ్గట్టుగా. కొంచెం మంది స్వీట్ బాగా తక్కువ తింటారు, కొంచెం మంది ఎక్కువ తింటారు కదా, అలా మీకు సరిపడగా వేసుకోండి. కొంచెం చల్లారిన తర్వాత పిండిని మొత్తం ఇలా చేత్తోనే కలిపేసుకోవాలి. బెల్లం పాకం వేసిన తర్వాత మీకు పిండి ఇంకా గట్టిగా అనిపిస్తే కొంచెం వాటర్ వేసుకుని కలుపుకోవాలి. అప్పుడు బూరెలు పొంగవన్నమాట, సరిగ్గా రావు. పిండి కన్సిస్టెన్సీ చూసుకుని కలుపుకోండి. బాగా జోరుగా అయిపోయినా బాగోవు, అలానే గట్టిగా ఉన్నా బాగోవు, మీడియంలో ఉండాలి. ఇలా కలుపుకుని పక్కన పెట్టేసుకున్న తర్వాత స్టవ్ మీద ఒక బాండి పెట్టుకుని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక కవర్ తీసుకుని మనం రెడీ చేసుకున్న పిండిని ఇలా చిన్న చిన్న ముద్దలుగా చేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా అప్పాల కింద ఒత్తుకోవాలి. ఇవి మరీ పలచగా చేయకూడదు, పొంగవు. అలానే దలసరిగా చేస్తే ఉడకదు. అదొకటి చూసుకుంటే సరిపోతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇది తీసుకుని వేసేసుకోవడమే. ఇలా టర్న్ చేసుకుంటూ ఉండాలి. టూ సైడ్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేసిన తర్వాత తీసేసుకుని ఇలా ఒక ప్లేట్లో పేపర్ వేసుకుని అందులో వేసేసుకోవడమే. ఇలా ఒకటి రెండు వేసుకోవాలంతే, మళ్ళీ ఎక్కువ వేస్తే ఒకదానికొకటి అంటుకుపోతాయి, పొంగవు. మా అమ్మ వేసిన రాగి బూరెలు వాళ్ళు వేసినంత పర్ఫెక్ట్గా రాలేదు కానీ పర్లేదు, బాగానే వచ్చాయి. వాళ్ళు వేసిన బూరెలు అయితే ఇంకా బాగా పొంగాయి, మా అమ్మ వేసిన బూరెలు కొంచెమే పొంగాయి. స్మెల్ మాత్రం చాలా బాగా వస్తుంది. అయినా ఫస్ట్ టైం ఇంత బాగా వచ్చాయంటే చాలా బెటరే అనిపించింది. ఫస్ట్ టైం కదా, ఎలా వస్తాయి ఏంటో అని చెప్పి కొన్ని మాత్రమే చేశారు. స్మెల్ అయితే మాత్రం గుమగుమలు ఆడిపోతుంది. నువ్వులు వేయడం వల్ల అనుకుంటా స్మెల్ చాలా బాగా వస్తుంది. మా అమ్మ అంటున్నారు, అదేంటి వాళ్ళు వేసిన బూరెలు పొంగాయి, నేను వేసినవి పొంగలేదు, నేను ఏం మిస్టేక్ చేశానని అనుకుంటున్నారు. కానీ బూరెలు టేస్ట్ మాత్రం చాలా బాగున్నాయి, తినే కొద్దీ ఇంకా తినాలనిపిస్తుంది. అలాగే రాగిపిండిలో చాలా ఉపయోగాలు కూడా ఉన్నాయి కదా, ఇది తినడం వల్ల మన హెల్త్కి చాలా మంచిది. ఇలా చేసుకుంటే ఇంట్లో చిన్న నుండి పెద్ద వరకు అందరూ తినచ్చు. హెల్త్కి అయితే చాలా మంచిది, చాలా హెల్దీ అండ్ టేస్టీ కూడా. రాగి పిండిలో ఐరన్, కాల్షియం ఉంటుంది. అలాగే రోగనిరోధక శక్తిని కూడా పెంచుతుంది. ఇంకా జుట్టు కూడా ఊడిపోకుండా ఉంటుంది. కళ్ళ సమస్యలు అవి రావు. చాలా యూజెస్ ఉన్నాయి. ఇలా చేసి పెడితే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. తీతీగా భలే ఉంటాయి. మాకైతే రాగి బూరెలు చాలా బాగా అనిపించాయి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీరు ఎప్పుడైనా రాగి బూరెలు తిన్నారో లేదో కూడా కామెంట్ చేయండి. ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొందరు చేరుతుంది. మీరు మమ్మల్ని సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల మేము పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. బాయ్ గైస్, హకునా మటాటా.